హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra X U V five hundred W nine variant అయితే తీసుకురావడం జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. నేను ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కారు తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇక్కడే ఉంది. మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. లేని పక్షంలో car cost, container charges commission ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. డబ్ల్యూ నైన్ వేరియంట్ అండి. సన్ రూఫ్ కార్ అండి. కారు మోడల్ రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. ఆటోమేటిక్ కార్ అండి. Mahindra X U V five hundred W nine automatic car అండి. అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. Automatic car, diesel car, first owner car అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అండి. అలాగే ఇంజన్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ కారు నాలుగు టైర్స్ కూడా వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అయితే ఒక యాభై శాతం మాత్రమే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పదిహేను నుంచి పదహారు మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే స్మార్ట్ సెన్సార్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. Seven seater car, seat covers కూడా వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కారులో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ చాలా స్మూత్గా అయితే ఉందండి. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, ప్లీజ్ అండి. ఒక లైక్ అయితే చేయండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం కూడా చూపిస్తున్నాను, చూడొచ్చండి. Mahindra X U V five hundred W nine variant automatic car. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ తొంభై నుంచి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది.
వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. కారు చాలా నీట్గా ఉంది, చూడొచ్చు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్, మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. చూడొచ్చు, పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి ఈ కారుకి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, అరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు కిలోమీటర్లు. అలాగే జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్, అలాగే చూసుకున్నట్లయితే ఏసీ వర్కింగ్, అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతుంది. ఇది ఆటోమేటిక్ కార్ అండి, చూడొచ్చు. పార్కింగు, అలాగే రివర్సు, అలాగే చూసుకున్నట్లయితే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. చూడొచ్చు, ఇక్కడ బటన్ మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ బానెట్ కోలేక్ బార్ వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ దాదాపుగా చూడొచ్చండి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కీ లోన పెట్టాలా లేకపోతే ఏంటంటే సౌండ్ వస్తూ ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అయితే ఈ విధమైన డిక్కీ స్పేస్ కొద్దిగా తక్కువ ఉంటుంది. సీట్ కవర్స్ని మీరు ఫోల్డ్ చేసుకుంటే ఒకటి చేసుకోవచ్చు, రెండు చేసుకోవచ్చు, అప్పుడు డిక్కీ స్పేస్ అనేది పెరిగిద్దండి. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైరు వందకి దాదాపుగా ఈ కార్ స్టెప్నీ టైరు ఒక యాభై శాతం మాత్రమే ఉంది. అలాగే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైరు ఒక నలభై నుంచి యాభై శాతం మాత్రమే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. Mahindra X U V five హండ్రెడ్లకి రస్ట్ రస్ట్ వస్తుందండి. ఎటువంటి రస్ట్ అయితే ఈ కారుకి అయితే లేదు. చాలా నీట్గా అయితే ఉంది. రెండు వేల పద్దెనిమిది car Mahindra X U V five hundred W nine variant, అరవై ఐదు వేలు తిరిగిన ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ కూడా ఉందండి. రెండు తాళాలు ఉన్నాయి. కారు కాస్టు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.